మిత్రులారా వినండి, ఈ నల్ల చామంతి అనే నా కవితా సంపుటిలోంచే మరో కవిత. ఇది చాలా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి కవిత అంటే ఈ కవిత చాలా చాలామంది ఆదరించారు. నిజానికి అమ్మ మీద చాలా అత్యద్భుతంగా వచ్చినటువంటి కవిత అని అందరూ ప్రశంసించారు. మరి ఆ జ్ఞాపకాల్లోంచి మరోసారి ఈ కవిత మీకోసం. కవితా శీర్షిక మా అమ్మ చేతులు. ఒళ్ళు రుద్ది లాలపోసిన చేతులు, మలినాలెత్తి మనిషిగా దిద్దిన చేతులు, ఈ పక్షికి రెక్కలిచ్చిన చేతులు, ఈ మొక్కను చెట్టును చేసిన చేతులు, జీవాన్నిచ్చిన జీవితాన్ని ఇచ్చిన గొప్ప చేతులు మా అమ్మ చేతులు. మా అమ్మ చేతులకు నాజూకుతనమెట్లా ఉంటుంది? నాట్లేసిన చేతులు, కలుపు తీసిన చేతులు, వరిగోసిన చేతులు, కల్లంలా కట్టెలు కొట్టిన చేతులు, పొయ్యిలకు కట్టెలు నరికిన చేతులు, తొట్లు కడిగిన చేతులు, సట్లు దోమిన చేతులు, గుడ్డలు తికిన చేతులు, మట్టి బిడ్డలు చిదిమిన చేతులు మా అమ్మ చేతులు. మరి మా అమ్మ చేతులు మొరటుగానే ఉంటాయి. గోళ్ళు గిల్లుకుంటూ గోళ్ళు గిల్లుకుంటూ ఎప్పుడూ కూర్చోలేదు మా అమ్మ. గోళ్ళు పెంచుకుంటూ కూడా. మా అమ్మ గోర్ల పెయింటు ఒంటింటి మసి. మా అమ్మ చేతుల గోరింటాకు పేడకళ్ళు. ఒక్క వేలికైనా ఉంగరం లేనందుకు నేనెప్పుడూ బాధపడలేదు మా అమ్మ చేతులకు. నాన్న పోయాక మా అమ్మ చేతులకు వచ్చిన రెండు వెండి గాజును చూసి చాలాసార్లు చచ్చిపోయి మళ్ళీ బతికాను. ఒక్క వేలికైనా ఉంగరం లేనందుకు నేనెప్పుడూ బాధపడలేదు మా అమ్మ చేతులకు. నాన్న పోయాక మా అమ్మ చేతులకు వచ్చిన రెండు వెండి గాజును చూసి చాలాసార్లు చచ్చిపోయి మళ్ళీ బతికాను. ఆ మట్టి గాజుల గలగలల హోరు మీద మౌనంగా వాలిన ఆ రెండు వెండి సముద్రాన్ని చూసి వెక్కి వెక్కి ఏడ్చాను. బతికినంతకాలం బంగారు గాజులేవి వేయించలేకపోయినా చనిపోయి మాత్రం రెండు వెండి గాజులిచ్చిన మా నాన్నను చూసి మా అమ్మ చేతులు నిశ్శబ్దంగా నవ్వుకునేవి. ఎవరికైనా పెట్టాల్సి వచ్చినప్పుడు మా అమ్మ చేతులు దోసిలిగా మారిపోయేవి. తను తీసుకోవాల్సి వస్తే మాత్రం ఒక గుప్పెడుగా మాత్రమే ముడుచుకుపోయేవి. అందరికీ అన్నీ ఊడ్చిపెట్టి తనకంటూ ఏమీ మిగుల్చుకోని ఖాళీ గిన్నెలు మా అమ్మ చేతులు. నేను ఉంగరం చేయించేసరికల్లా చాకిరీ చేసి చేసి మా అమ్మ చేతివేళ్లన్నీ అరిగిపోయాయి. గాజులు చేయించే రోజొచ్చేసరికి మా అమ్మే లేకుండా పోయింది. ఇప్పుడు ఏ అమ్మ చేతులు చూసినా మా అమ్మ చేతులే గుర్తొస్తున్నాయి. శ్రమ సౌందర్యానికి ప్రతీకలు, చెమట చుక్కల పతాకాలు మా అమ్మ చేతులు.
మా అమ్మలాంటి అమ్మల చేతులన్నీ బహుశా ఇంతేననుకుంటా. మా అమ్మ చేతుల మీద పెరిగిన ఈ దేహాన్ని రెండు చేతులుగా జోడించి మా అమ్మ చేతులకు మరొక్కసారి నమస్కరించాలని ఉంది. కానీ ఇప్పుడు మా అమ్మ లేదు, అమ్మ చేతులు లేవు. ఇదిగో మా అమ్మ చేతుల మీద ఇలా కవిత్వ పావురమై వాలిన నేను మాత్రమే ఉన్నాను. ఇదండి అమ్మ మీద నేను రాసుకున్న కవిత. మరి మీ అందరికి కూడా అమ్మ గుర్తొచ్చిందనుకుంటాను, నచ్చిందనుకుంటాను. మరి అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఒక మంచి కవిత మనుషులందరినీ చేరాలి. Love you all once again. Me Chittaluri.